అరరర ఉదయించిన సూర్యుడే ఉద్యమాల చంద్రుడే, షాద్ నగరు గడ్డ మీద పుట్టిన పులి బిడ్డవే, షాద్ నగరు గడ్డ మీద పుట్టిన పులి బిడ్డవే. అగో పేద ప్రజల నేతవే, మా గుడిసెల వెలుగువే, అనగారిన జీవితాల్లో వెలుగునిచ్చే నేతవే. రారమ్మని పిలుస్తుంది ఊరు వాడలన్నా, నీ సేవ గోరుచున్నై మా వీర్ల పెళ్లి శంకర. అగో ఉదయించిన సూర్యుడే ఉద్యమాల చంద్రుడే, షాద్ నగరు గడ్డ మీద పుట్టిన పులి బిడ్డవే. రేలా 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 రే వీర్లపల్లి శంకరయ్య బాటలోన చెలోరే.
ప్రత్యేక
ఇప్పుడు డోనర్స్ డోనర్స్ అంటుండ్రు సార్, కానీ ట్వంటీ పర్సెంట్ వచ్చినాయి అంతే, మిగతా అంతా ఆయన ఆయన పుణ్యం.
టూ పాయింట్ ఫైవ్ వచ్చింది, ఏడు దాటి పూరా శిథిలావస్థకు అయిపోయింది సార్. ఇది డిగ్రీ కాలేజ్ మంచిగా చేసినాము. ఇది పూరగా అంటే ఇక వీళ్ళంతా లెక్చరర్స్ వీళ్ళు కూడా బాగా పనిచేస్తున్నారు. అంటే సొంత పిల్లల్లాగా చేస్తున్నారు. అంటే వండర్.
మేడం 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 కొంచెం
అటు పోండి, ముందుకు పోండి, ఇంకా
ముందుకు ముందు సైడ్ ముందుకు.
అశోక్ ఎన్ని రోజులా?
సార్ వల్ల మేము చాలా ఇది పిల్లలు కానీ మేము కానీ చాలా ఇంకోటి సార్, మాకు మధ్యాహ్నం లంచ్ పిల్లలకి హెల్త్ బాగుంటుంది. పిల్లలు తినడం వల్ల ఆకలి అనిపిస్తుంది చాలా.
పిల్ల అంటే లెక్చరర్ మాకు చాలా తీసుకున్నారు, మనం ఇంత కమిట్మెంట్తో పనిచేస్తున్నామని వాళ్ళు చాలా తీసుకున్నారు. వాళ్ళ సొంతం పిల్లల కంటే ఎక్కువ చాలా తీసుకున్నారు. నేను అదే చెప్పుకుంటున్నా, రేపు సీఎం తానా ఇదే జరగాలి చర్చ. మీ లెక్చరర్స్ కూడా మంచి పేరు వస్తుంది. రా తొందర రండి, ఏమన్నా అడిగితే చెప్తాం.
వేరే లైన్ ఉంది.
అలా రాబడి మనదేమో పెట్టుబడి.
ఈ కళాశాల పైన మీ అభిప్రాయం సార్?
శంకర్ ఎమ్మెల్యే గారిని నేను ప్రత్యేకంగా అభినందిస్తూ ఉన్నా.
ఎందుకంటే ఇంత తపనతోటి సొంత ఎన్ని ఇబ్బందులున్నా సొంత డబ్బు ఖర్చు పెట్టి దానికి తోడు అంటే ముప్పావులొంతు సొంత డబ్బు ఆయన ఒక ఇరవై శాతం డొనేషన్స్ తోటి ఇండివిజువల్గా ప్రభుత్వ సహకారం లేకుండా సుమారు మరి ఆల్మోస్ట్ పది కోట్ల పైన పది పదిహేను కోట్ల రూపాయల అంటే ఇది హ్యాట్స్ ఆఫ్ టు మీ శాసనసభ్యునికి హ్యాట్స్ ఆఫ్ చెప్తాను.
పదిహేను ఒక ఇది స్ట్రక్చర్ సార్.
ఇట్లా వస్తుంది సార్ కాలేజ్. ఇది
ప్రతి వ్యక్తి ఈ స్పృహ ఉండి, ప్రతి వ్యక్తి ప్రతి సంస్థ ఈ స్పృహ ఉండి ఈ విద్య పట్ల ఉంటే దేశం ఎప్పుడో బాగుపడుతుంది.
నిన్న చెత్త ఏరుకునే కుటుంబాలకు సంబంధించిన పిల్లలు ఇరవై ఐదు మందిని సేకరించి సొంతంగా ఆటో పెట్టుకొని అన్ననే ఆటోలో కూర్చొని ఇరవై ఐదు మందిని చేర్చారు నిన్న స్కూల్లో.
మూడు కిలోమీటర్లు ప్రయాణం చేసి
అంటే మనం రోజువారీగా చెత్త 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 ఏరుకుని బతికే వాళ్ళ పిల్లలు వాళ్ళు వాళ్ళు కూడా చెత్త ఏరుకునే పరిస్థితుల్లో స్వయంగా ఎమ్మెల్యే గారు వెళ్ళి ఆటోలో తీసుకొచ్చి వాళ్ళ జైనింగ్ కూడా వారే వారే.
నేను రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ వార్త కొంత హల్చ వాళ్ళు పంపలేదు పిల్లలు. వాళ్ళ
నలభై మందిని చేయించారు.
ఇప్పటిదాకా
మూడు కిలోమీటర్లు ఆటోలో ప్రయాణం చేసి.
ఇప్పటి వరకు అన్ని తీర్ల వార్తలు చూసిరు కదా, ఇప్పుడు ఈ ఎమ్మెల్యే వార్త కూడా చూసేయండి. ఆ స్కూల్ ఆటో వచ్చింది. ఓ పిల్లగాన్లు రెడీ అయినరా? రండి మరి. ఎమ్మెల్యే సాబ్ కూడా వచ్చిండు. ఒక్కొక్కరు వచ్చి ఆటోలో కూర్చోండ్రి, లొల్లి పెట్టొద్దు. ఆ కూర్చున్నారా? ఆ ఇక స్టార్ట్ చేయండి. శంకర్ సారు తన నియోజకవర్గంలో ఉన్న సిండికేట్ కాలనీలో ఉండే పేద పిల్లలకు గవర్నమెంట్ బల్లె చేర్పించి వాళ్ళకు చదువు తెప్పించాలని కంకణం కట్టుకున్నాడు. మొన్నటిదాకా బడిబాట ప్రోగ్రాం నడిచింది కదా, ఆ ప్రోగ్రాంలో సార్సుతో పాల్గొని పిల్లలను బడికి పంపని తల్లిదండ్రులతో మాట్లాడిండు. చదువుకుంటేనే బతుకులు.
సార్, ఒకసారి ఫోన్ ఫోన్ ట్యాపింగ్ సంబంధించి మీడియా పైన చాలా ఘోరంగా హెచ్చరిస్తున్నారు సార్. ప్రభుత్వం తరఫున మీడియాకు ఎలాంటి రక్షణ ఉంటుంది సార్?
ప్రభుత్వం తరఫున మీడియా అయినా ఇంకెవరైనా చట్ట ప్రకారం ఏ చర్యలు తీసుకోవాలో తీసుకున్న కార్యక్రమం చేస్తారు. వాళ్ళు చేసినటువంటి వెధవ పనికి సిగ్గుపడేది పోయి దాడులు చేయడం అనేది అది దుర్మార్గం, సహించరాదు.
Thanks thanks.